హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఒకే కుటుంబం, రెండు ముఖాలు, ఎన్నో మాయలు. ఆయనే ఒక మాజీ మేజర్ జనరల్, ఆయన భార్య ఒక సీనియర్ సిటిజన్. వయసు, స్థానం, గౌరవం ఇవన్నీ పక్కన పెట్టి నేరాలకు కేరాఫ్ అడ్రస్‌గా పేరు తెచ్చుకున్న జంటగా గుర్తింపు పొందారు. పేరు పీఎస్కే చౌదరి, భార్య మాలా చౌదరి. మాజీ జనరల్ చౌదరి జర్నలిస్టులు నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయాడు. భార్య మాలా చౌదరి మాత్రం దోపిడీలు, అక్రమ భూ కుంభకోణాలు, పైరవీలు వంటి వ్యవహారాలతో 3 దోపిడీలు, 6 అక్రమాల ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నారు. మీడియా ముసుగు వేసుకున్న వాళ్ళతో కలిసి దందాలు, అధికార వ్యవస్థలోని బలహీనతలను అడ్డుపెట్టుకొని కోట్ల రూపాయలు విలువ చేసే భూములపై కన్నేసి వాటిని దక్కించుకునే ప్రయత్నాన్నే వీరి ప్రధాన లక్ష్యాలు. కొందరు తమ పదవులు వీడిన తర్వాత గౌరవ ప్రతిష్టతలు అందుకోవాలనుకుంటారు. కానీ వీళ్ళు మాత్రం ఆ గౌరవాన్ని తుదుముట్టించి నైతిక విలువల్ని తొంగలో తొక్కుతూ వ్యవస్థలను వాడుకుంటూ మోసం చేసేందుకు పాల్పడుతూ ఉన్నారు పీఎస్కే చౌదరి, భార్య మాలా చౌదరి దంపతులు. అదే కోవకు చెందిన వారే. జర్నలిస్టులు స్టింగ్ ఆపరేషన్లో పట్టుబడిన చౌదరిని ఒక నేర ప్రవృత్తి అయితే అంతకంటే లోతైన విషపూరితమైన దుర్మార్గమైనటువంటి వ్యవహారాల్లో ఆయన భార్య పాత్ర మరింత తీవ్రతరం. దీని మీదే బాధితులు వారు గోడు వెళ్ళబోసుకున్నారంట. ఈ జంట కొంతమంది ఫేక్ మీడియా ప్రతినిధులు, అధికార యంత్రాంగంలోని వ్యక్తుల సహాయంతో వ్యవస్థలను మోసం చేస్తున్నారని, వీటిలో భాగమే భూములు లావాదేవీలు, ఫైనాన్షియల్ మోసాలు, రెగ్యులేటరీ తప్పుదాలు. బాధితులు ఎంతకో సంప్రదించినా కాల్స్, మెసేజ్లు స్పందించకుండా, డబ్బులు తిరిగి చెల్లించకుండా తప్పించుకుంటూ ఫిర్యాదు చేసిన వారిపైన ఎదురుదాడులకు దిగే ప్రయత్నాలు చేస్తున్నారు. దురదృష్టవశాత్తు కొందరు సహకారం వల్ల చట్టపరమైన వ్యవస్థలు దుర్వినియోగం వీరి చేతుల్లో పడింది. ఈ వ్యవహారంలోనే ప్రత్యేకంగా ఆందోళన కలిగించే అంశం ఏమిటంటే, కేవలం ఆర్థికంగా కాదు, మానసికంగా కూడా తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నామంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నమ్మకాన్ని నిధిగా మార్చుకొని రిజిస్ట్రేషన్ లేకుండా మ్యూచువల్ ఫండ్ల పేరుతో డబ్బులు సేకరించి అనంతరం ఎలాంటి చట్టపరమైన బాధ్యత లేకుండా వ్యవహరించడమే వీరి ప్రధాన మంత్రంగా మారింది. పైగా ఫిర్యాదు చేసే వ్యక్తులే తప్పుగా ఉన్నారన్నట్టుగా కొత్త కేసులు వేసే ప్రయత్నం చేయటమే న్యాయ వ్యవస్థకు సవాలుగా మారుతుంది. ఈ దంపతులు చేసినటువంటి పన్నాగం. అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే ఇంకోటి ఉంది. వీరి చర్యల వల్ల ప్రజల్లో పాలక వ్యవస్థలపై, న్యాయ వ్యవస్థపై నమ్మకం దెబ్బతింటుందని ఒక జంట ప్రణాళికబద్ధంగా వ్యక్తులను, వ్యవస్థలను మోసం చేయడాన్ని తేలిగ్గా తీసుకోలేం. వీరి మోసాలకు గుర్తించినప్పుడు కఠిన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరింత రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఏజ్లో ఈ దంపతులు ఢిల్లీ నుంచి తెలంగాణకు వచ్చి అక్రమ దందాలు వెనక అక్రమ దందాలు వెనక మద్దతిస్తున్న వాళ్ళు ఎవరు? మీడియా ముసుగులో ఉన్న పైరవీకారులు అండదండలేనా ఈ బ్యాచ్ మొత్తానికి? ఇలాంటి మోసాలతోనే కోట్లు గడించడం వ్యాపారమా? భూమి అమ్ముతారని ఒకరి దగ్గర 4 కోట్ల రూపాయలు వైట్ మనీ, 2 కోట్లు క్యాష్ పేమెంట్ తీసుకొని తప్పక తిరుగుతున్న దాంట్లో ఈ వృద్ధురాలికి ఒత్తాసు పలుకుతున్నదెవరు? ఈ ఢిల్లీ దంపతులు ఆగడాలు అంతం ఎక్కడా, ఎప్పుడు? అతి త్వరలో మీ విశ్వాస్ టీవీలో.
Take a decision. It's a clear-cut case of cheating. And I have spent 15 lakhs so far on my lawyers and my travel up and down. నిజంగానే I can't afford that kind of money. Beg, borrow and steal. నా అకౌంట్స్ అన్నీ లాక్ చేశాడు బాబు. అప్పులు తీసుకుని బతుకుతున్నా. ఇప్పటికీ lock. What is this nonsense going on in this country against the service officer's daughter? మాకు ఫామ్ హౌస్ ఉందంటే ఊరు ఇచ్చిన ఆస్తి అమ్ముకుని కొనుక్కున్నాం. ఏమి ఫ్రీగా రావాలి, రాలేదు మాకు. And it's all cheque. ఆయనకు అమ్మేటప్పుడు కూడా నేను ఫుల్ చెక్ అయితే రా, otherwise I'm not interested. Anyhow Telangana government is close for registration, తర్వాత చేసుకుంటాం, ప్లీజ్ బాబు అని చెప్పాను. వద్దు అంటే ఇప్పుడు మా కంపెనీ దగ్గర డబ్బు ఉంది, నీకు వెంటనే పంపుతానంటే ఆయనే పంపిస్తాను కూడా 50 రోజులు ఇస్తున్నారు. వన్ టైం పేమెంట్ అని వాటర్ ప్రైస్ తీసుకొచ్చారు ల్యాండ్. సరేలే వన్ టైం పేమెంట్ ఉంటా కదా, లే జాయి. వన్ టైం పేమెంట్ చేయకుండా 50 రోజులు దాని డీల్ క్యాన్సిల్ చేసి పోలీసులు నా వెనకాల పెట్టారు. ఆ పోలీసులు ఎవరండి నా వెనకాల రావడం వాళ్ళకి తెలియట్లేదా తప్పు ఒప్పుని? కౌన్సిల్ చెప్తానే ఉన్నారు SHO, civil suit sir, it's land deal sir. నేనంటే ఆయన చంపడానికి వెళ్ళానంట. I'm sitting in Delhi, I come for my brother in law's death, ఆయన చంపడానికి ఎట్లా వెళ్తానన్నా? నా వయసు చూస్తున్నారా? I'm very very, we are financially down.